హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి మీరందరూ? నేనైతే చాలా బాగున్నానండి. ఈ వీడియోలో ఈవినింగ్ వరకు వ్లాగ్ చూపించబోతున్నానండి.
ఇప్పుడే అండి పూజ అయితే అయిపోయింది. ఇంకా మెల్లగా ఇంకా టిఫిన్ ఏం చేయాలని చేస్తాను. అయితే బొరుగులు ఉన్నాయన్నమాట, ఇంకా అవే చేద్దాం అనుకుంటున్నాను. లేదా ఇంకా దోశ పిండి ఒకటి ఉంది, అదైనా చేస్తాను. ఇంకా ఈరోజు అయితే ఇంక ఇప్పటికీ పూజ అయితే అయిందండి. వంట ఏం చేయాలనేది ఇంకా డిసైడ్ అవ్వలేదు, అది కూడా చేద్దాం అనుకుంటున్నాను. ఈరోజు బయటకు వెళ్దాం అనుకుంటున్నాను, చూస్తాను. వీలైతే బయటకు వెళ్ళొస్తామండి, లేకపోతే లేదు. ఎందుకంటే ఈ ఎండలకి ఎక్కడికి వెళ్ళాలన్నా కానీ అసలు వెళ్ళాలనిపించట్లేదు, ఎక్కడికి వెళ్తలేదనమాట. ఇంకా కూరగాయలు ఒకటి ఇంకా బయటకు వెళ్ళి తెచ్చుకుంటున్నాం కూరగాయలు. ఇంకా సరుకులు అంటే మాకు దగ్గరే కాబట్టి వెళ్ళి తెచ్చుకుంటున్నాం. కానీ ఇంకా బయటకి ఇంకా ఏదైతే షాపింగ్ అయితే అస్సలు బంద్ చేసుకున్నామండి, ఎక్కడికి వెళ్తలేదు. టయానికి ఇంకా వండుకోవటం, టయానికి తింటూ ఉండడం అట్లయితుంది. ఏదైనా ఇంపార్టెంట్ పని ఉంటేనే ఇంకా బయటకు వెళ్తున్నాం అనమాట. కానీ అసలు కాసేపు దేవుడి రూమ్లో కూర్చున్నా కాసేపు చెమటలు పడుతున్నాయి, కిచెన్ రూమ్లో అట్లనే ఉంది. ఎట్లా ఉందండి పరిస్థితి. ఇప్పుడైతే నాకు టైం లెవెన్ అయింది, నేను ఇంకా టిఫిన్ చేయలేదు. ఇప్పుడైతే టిఫిన్ చేసుకొని తినాలి ఫస్ట్ అయితే.
ఇంక ఇక్కడైతే దోసపిండి కొంచెమే ఉందండి. ఇంకా సరే కొంచెం ఉందిలే అవి అయిపోకూడదు అని చెప్పి దానిలో ఆనియన్స్ అను కొంచెం క్యారెట్, ఇది వెజిటేబుల్ కట్టర్ తెచ్చాను కదండి. తెచ్చినాక చాలా ఈజీగా అయిందండి. అంటే వెజిటేబుల్ కట్ చేయటం కొంచెం అంటే కొంచెం చిన్న చిన్న ముక్కలు కట్ చేసి దానిలో వేయాలి. వేసినాక చాలా సన్నగా చూడండి ఎంత ఎంత బాగా సన్నగా తరిగి వస్తున్నాయి అన్నమాట. ఇంకా అట్లా అని ఇంకా ఉల్లిగడ్డను క్యారెట్ రెండు కట్ చేసేసి వేసుకున్నానండి. అంటే పిండి కొంచెం తక్కువ ఉందన్నమాట. ఇంక ఈ రెండు కూడా మిక్స్ చేసుకున్నాం అనుకో అందరికీ సరిపోద్దని చెప్పి మిక్స్ చేశాను. ఇంక ఇప్పుడైతే ఇంకా దోసపిండి కొంచెం అయిపోకూడదు అని చెప్పి వేసేసుకున్నామండి. తర్వాత వచ్చేసేసి ఇదైతే నైట్ చేసుకున్న క్లీనింగ్ అనమాట. ఇంకా నైటు అంటే ఈవినింగ్ వంట ఏం లేదండి, ఇంకా అట్లా అని చెప్పి ఇంకా కర్రీస్ ఏం చేసేది లేదు. అట్లానే కొంచెం ఎక్కువ పని లేదని చెప్పి ఇది పెట్టుకున్నాను అనమాట. ఇంకా అంటే క్లీనింగ్ అయితే ఇంకెప్పుడు నేను రోజు ఏదో ఒకటైనా చేసుకుంటూ ఉంటానండి. అయితే ఇంకా కౌంటర్ టాప్ క్లీన్ చేసినాక ఇంకా నెక్స్ట్ టైం చేద్దాం అనుకున్నాను, కుదరలేదనమాట. ఇంకా తర్వాత ఇంకా ఈరోజు కుదిరిందని చెప్పి క్లీన్ చేసుకుంటున్నాను. అయితే ఇంకా వుడ్ కాబట్టి ఇంకా ఎక్కువ ఎక్కువ చేయను, ఎప్పుడన్నా పొడి బట్టతోనే క్లీన్ చేసుకుంటూ ఉంటాను. ఇంకా ఎప్పుడైనా ఎప్పుడైనా తడితోనే తుడుస్తానండి. రేరుగా ఎప్పుడప్పుడు డస్ట్ ఉంటుంది కదా, దుమ్ము పడుతుంది కదా, అదైతే పొడి బట్టతోనే తుడిచేస్తుంటాను. ఎప్పుడైనా కొంచెం మరకలు అనిపించినాయి అని అంటే మాత్రం క్లీన్ చేసుకుంటానండి.
అయితే ఇంకా మొత్తం ఒకేసారి పెట్టుకుంటే నాకు అవ్వదని చెప్పి ఇంకా అప్పుడొకటి అప్పుడొకటి క్లీన్ చేసుకుంటాను. అంటే కబ్బోర్డ్స్ లోపల ఒకసారి, బయట బయట క్లీనింగ్ ఒకసారి, అలానే కౌంటర్ టాప్ ఒకసారి. ఇంకా పొయ్యి కౌంటర్ టాప్కి నిన్న ఎంత టైం పట్టింది, కాకపోతే ఇవాళ అంత ఎక్కువ అనిపించలేదు. కానీ అప్పుడైతే ఇంకా బాగా కష్టమైందండి మొత్తం క్లీన్ చేసుకోవడానికి. ఇప్పుడైతే ఇంకా మామూలుగానే క్లీన్ చేసుకున్నాను, పెద్ద ఎక్కువ టైం ఏం పట్టలేదు, మొత్తం క్లీన్ చేసుకున్నాను అనమాట. అక్కడక్కడ మరకలు పడి ఉన్నాయని చెప్పి ఇంకా క్లీన్ చేసుకున్నాను. ఇంకెప్పుడైనా ఈవినింగ్ పని లేనప్పుడు ఇట్లాంటివి పెట్టుకుంటానండి. అలానే ఆఫ్టర్నూన్ కూడా ఏదో ఒకటి క్లీన్ చేసుకుంటూ ఉంటాను. షెల్ఫ్స్ కానీ ఇట్లా ఫొటోస్ కానీ ఏమన్నా ఇంకా డోర్స్కి ఏమన్నా డస్ట్ ఉన్నా కానీ అవన్నీ క్లీన్ చేసుకుంటూ ఉంటాను. టైం దొరికినప్పుడు చేసుకుంటాను. ఇంకా హెవీగా పని ఉన్నప్పుడు మాత్రం ఏం పెట్టుకోనండి. ఎప్పుడైనా టైం దొరికితే మాత్రం క్లీనింగ్ చేసుకుంటాను. ఎందుకంటే ఇక్కడ ఇటువైపు అంతా మాకు ఓపెన్ ఉంటుంది కదా, ఇక్కడ బాల్కనీలో అంత డస్ట్ పడుతుంటుందండి. ఎంత క్లీన్ చేస్తున్నా కానీ ఇంకా డస్ట్ వస్తూనే ఉంటుంది. అందుకని టూ డేస్కి త్రీ డేస్కి క్లీన్ చేసుకుంటూనే ఉంటాను. ఎక్కువ పొడి బట్టతో చేసుకుంటాను, ఇంకా అప్పుడప్పుడు తడి బట్ట కూడా పెడుతుంటాను అనమాట. అయితే ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకోవటం వల్ల ఏంటంటే మనకి ఎక్కువ శ్రమ అనిపించదు. చాలా ఎక్కువ రోజులుండి క్లీన్ చేసుకున్నాం అనుకోండి, ఇంకా మొత్తం డస్ట్ పోవాలంటే ఎక్కువ టైం పడుతుంది. అలా అని చెప్పి వీలైనప్పుడల్లా నేను ఒక హాఫ్ అన్ అవర్ కానీ ఫిఫ్టీన్ మినిట్స్ అయినా సరే చిన్న చిన్నవి పెట్టుకొని క్లీన్ చేసుకుంటానండి. కాకపోతే వీలైతే వీడియో తీస్తాను, లేకపోతే నేను ఎక్కువ తీనండి. ఇంకా వీలైతే మాత్రం తీస్తూనే ఉంటాను. అయితే ఇంకా ఇప్పుడు ఇంకా ఏం ఎక్కువ పని లేదు కదా, ఇంకా ఎండలకని చెప్పి ఇంకా ఇవి అప్పుడప్పుడు ఇంకా క్లీన్ చేసుకుంటూ ఉన్నాను. అదే మీతో షేర్ చేసుకుంటున్నానండి. ఎక్కువ నేను క్లీనింగ్ వీడియోస్ పెడుతూనే ఉంటాను, చాలా వరకు క్లీనింగ్ చేస్తూనే ఉంటాను. అట్లనే ఇంకా వీలైనప్పుడు క్లీనింగ్ వీడియోస్ కూడా వంటతో పాటు ఇవి కూడా పెడుతూనే ఉంటాను. ఇంకా ఎక్కువ ఏముంటుందండి కంటెంట్ అంటే, ఇంకెక్కువ ఇంట్లో పని, డస్ట్ క్లీన్ చేయటం, వంట, ఇంక ఇవే ఉంటాయి కాబట్టి ఇంకా నేను ఎక్కువ ఇవే పెడుతూ ఉంటానండి. క్లీనింగ్ కూడా ఎక్కువ పెట్టేదాన్ని, ఇంకా ఈ మధ్య అయితే కొంచెం పెట్టలేదని చెప్పాలి. ఇంకా మళ్ళీ ఫెస్టివల్స్ అవన్నీ వస్తున్నాయి అంటే ఇంకా క్లీనింగ్ కంపల్సరీ చేసుకుంటాం కదా అందరం. కాకపోతే ఈ సమ్మర్కి క్లీన్ చేయాలంటే కొంచెం కష్టమే. కాకపోతే కిచెన్ రూమ్ క్లీన్ చేయకపోతే ఇంకెట్లనో అనిపిస్తుందండి మనకి. ఎందుకంటే మనం ఎప్పుడు కిచెన్ రూమ్లోనే ఉంటాం, అక్కడే మనకి వర్క్ అంతా ఉంటుంది. ఇంకా అలా అని చెప్పి చేసుకుంటూ ఉంటాను అనమాట. కిచెన్ రూమ్ అయితే క్లీన్గా ఉంటే మనకి మనకి పని చేయాలన్నా మనకి బాగా అనిపిస్తుంది. ఇంకెంతసేపు ఉన్నా మనకేం అనిపించదు, పని చేయాలనిపిస్తుంది. అలానే కిచెన్ రూమ్ అయితే ఎక్కువ శాతం నేను క్లీనింగ్ చేసుకుంటూనే ఉంటాను. షేర్ చేసినా చేయకపోయినా కానీ ఎక్కువ శాతం క్లీన్ చేసుకుంటూనే ఉంటానండి. కాకపోతే ఇంక ఇప్పుడు టైం దొరికిందని ఇంకా క్లీన్ చే క్లీనింగ్ కూడా వీడియో తీసుకున్నాను అనమాట. ఇంకా అది అది కూడా మీతో షేర్ చేసుకుంటున్నాను.
ఎక్కువ ఇట్లా నీట్గా ఉంటే నాకు చాలా మంచిగా అనిపిస్తుంది. ఇక నీట్గా లేకపోతే ఇంక ఎట్లా పని చేయాలన్నా కూడా నాకు చిరాకుగా ఉంటుంది. ఇంకా అందుకని ఎక్కువ శాతం నీట్గా ఉంచుకునేటట్టే పెట్టుకుంటానండి. ఎప్పుడన్నా ఇంకా ఎక్కువ వర్క్ ఎక్కువ అయితే కనుక ఒక్కోసారి చేయను, కానీ చాలా వరకు చేసుకుంటాను. ఇక్కడ వచ్చేసేసి సొరకాయ కర్రీ చేస్తున్నానండి. సొరకాయ ముందుగా వాటర్లో ఉడకబెట్టుకున్నాను. తర్వాత ఇంకా పొయ్యి పక్కన పొయ్యి మీద కళాయి పెట్టుకొని ఆయిల్ వేసుకొని తాలింపు వేసుకొని దానిలో ఉల్లిగడ్డలు వేసుకున్నానండి. తర్వాత టమాటా, కొంచెం బాదం పప్పు, జీడిపప్పు మిక్సీ పట్టుకున్నాను అనమాట. మిక్సీ పట్టుకుని అవి కూడా దీనిలో వేసుకున్నాను. తర్వాత ఇంకా ఉడకబెట్టిన సొరకాయ కూడా వేసుకొని తర్వాత ధనియాల పౌడరు, జీరా పౌడరు, అలానే ఉప్పు, కారం అవన్నీ కూడా దీనిలో వేసుకొని మిక్స్ చేసుకోవాలండి. ఇలా చేసుకుంటే కర్రీ చాలా బాగుంటుందండి. అంత అంటే మనం బాదం పప్పు, జీడిపప్పు, టమాటా అన్నీ మిక్స్ చేసి వేస్తే గ్రేవీ బాగా వస్తుందన్నమాట. ఇంకా పిల్లలు కూడా తింటారు. కాకపోతే నేను సొరకాయ ఎప్పుడు చేసినా కానీ అసలు తినరండి. ఇంకా ఇట్లా కాదని చెప్పి ఇట్లా చేశాను ఈసారి. అయితే ఇంకా అయినా కానీ నేను చిన్న చిన్న ముక్కలే కట్ చేశాను. అయినా కానీ ముక్కలన్నీ పక్కకు తీసి పెట్టారండి. కాకపోతే గ్రేవీ అయితే వాళ్ళకి బాగా నచ్చింది, తిన్నారనమాట. కాకపోతే ఇంక ఈసారి ఏం చేయాలంటే ఇంకా ముక్కలు కూడా గ్రైండ్ చేసి వేసేయాలనిపించింది నాకు. అయితే ఉడకబెట్టినాక కొంచెం అంటే ఎక్కువ గ్రైండ్ చేయకపోయినా కానీ కొంచెం గ్రైండ్ చేసి ముక్కలు వేస్తే సరిపోతుందండి. అలా అనుకున్నాను. ఇప్పుడైతే ఇంకా కర్రీ బాగానే తిన్నారు. కాకపోతే కొంచెం ముక్కలు పక్కకు వేరు పెట్టారనుకోవచ్చు. ఇలా ట్రై చేస్తే కనుక సొరకాయ కూర చాలా బాగుంటుందండి. తినని వాళ్ళు కూడా తింటారు. చాలా బాగా వచ్చిందనమాట. ఇంకా తర్వాత కొత్తిమీర వేసేసుకొని దించేసుకోవటమేనండి. అంటే సొరకాయ ముందుగా ఉడికించుకోండి కొంచెం, ఎందుకంటే సొరకాయ ఉడకాలంటే టైం పడుతుంది. అందుకని సొరకాయ కొంచెం ముందుగా ఉడికించుకొని వేసుకుంటే కనుక కర్రీ మనకు త్వరగా అయిపోతుందండి. గ్రేవీ కూడా మంచిగా వస్తుంది. కర్రీ కూడా చాలా టేస్టీగా ఉంటుంది. అందరు ఇష్టపడి, పిల్లలు కానీ పెద్దలు కానీ అందరు ఇష్టపడి తింటారు. చాలా బాగుంటుందండి. ఈ సమ్మర్లో మనకి చలవ చేస్తుంది కాబట్టి సొరకాయ తింటాం కాబట్టి ఇలాగో ట్రై చేయొచ్చు. ఇంకా ఈవినింగ్ వచ్చేసేసి కర్బూజా జ్యూస్ చేశానండి. ఇంకా అదే తాగారు ఇంక అందరూ. నేనైతే ఇంకా టీ తాగాను అనమాట. ఇంకా జ్యూస్ తాగి టీ తాగాను. ఇంకా అంతటితో ఇంకా వీడియో ఎండ్ చేస్తున్నానండి. ఫ్రెండ్స్, నా వీడియో మీకు నచ్చినట్టయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అలానే పక్కనే ఉన్న బెల్ని కూడా ప్రెస్ చేయండి. నా కొత్తగా వచ్చే వీడియోస్ అన్నీ మీకు వస్తే ఇంకా మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్ కూడా షేర్ చేయండి. వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. వీడియో చూస్తున్నారు కానీ లైక్ ఇవ్వడం మర్చిపోతున్నారు. అయితే ఈ మధ్య నేను ఎక్కువ లాంగ్ వీడియోస్ పెడతలేదండి, ఎక్కువ షార్ట్ వీడియోస్ పెడుతున్నాను. షార్ట్ వీడియోస్ వీడియోస్ కూడా బాగా వెళ్తున్నాయండి. కాకపోతే నాకే మళ్ళీ టైం కుదరక పెట్టలేదనమాట. పెడతాను, మళ్ళీ షార్ట్ వీడియోస్ కూడా పెడతానండి. అలానే లాంగ్ వీడియోస్ కూడా పెడతాను. కాకపోతే కొంచెం నాకు కుదరక కొంచెం డిలే అవుతున్నాయి.
అయితే ఇంతకుముందు అయితే డైలీ పెట్టేదాన్ని అండి. కాకపోతే ఈ సమ్మర్కి నేను డైలీ కూడా పెట్టలేకపోతున్నా. కానీ వీడియో అయితే కంపల్సరీ పెడుతున్నానండి. డే బై డే కానీ ఒక టూ డేస్ తర్వాత కానీ, ఒకవేళ లాంగ్ వీడియో రాకపోయినా కానీ షార్ట్ వీడియో పెడుతున్నాను కంపల్సరీ. ఏదో ఒక వీడియో అయితే షార్ట్ వీడియో కానీ లాంగ్ వీడియో కానీ పెడుతున్నానండి. ఇంక ఇలా జ్యూస్ తాగి ఇంకా అందరం జ్యూస్ తాగామండి. తర్వాత ఇంకా టీ తాగాను. ఈవినింగ్ అయితే నేను కంపల్సరీ టీ తాగుతాను కదా, మార్నింగ్ ఈవినింగ్ ఏ జ్యూస్ తాగినా తాగకపోయినా టీ అయితే కంపల్సరీ తాగుతానండి. హెడేక్ వస్తుంది నాకు తాగకపోతే. ఇంకా అట్లా అని ఇంకా జ్యూస్ చేశాను కదా, ఇంకా జ్యూస్ తాగి తర్వాత టీ పెట్టుకున్నాను అనమాట. లేకపోతే జ్యూస్ లేకపోతే మేము మజ్జిగ చేసుకుని తాగుతామండి. కంపల్సరీ మజ్జిగ చేసుకుని తాగి మజ్జిగ తాగినాక టీ తాగుతాము. అప్పుడప్పుడు ఇంక ఇలా జ్యూస్ చేసుకుంటాము. వాటర్ మిలాన్ కానీ మస్క్ మిలాన్ కానీ ఏదో ఒక జ్యూస్ చేసుకుంటాను. లేకపోతే కంపల్సరీ మేము ఈవినింగ్ మజ్జిగ తాగినాక టీ తాగుతాం అనమాట. ఏదో ఒకటి జ్యూస్ కానీ మజ్జిగ కానీ ఏదో ఒకటి తాగినాక జ్యూ నేను టీ తాగుతాను అనమాట. పిల్లలైతే ఏం తాగరు, వాళ్ళకైతే మజ్జిగ ఉంటే మజ్జిగ, లేకపోతే జ్యూస్ చేస్తే జ్యూస్ ఇస్తాను అంతే. ఇంకా వాళ్ళైతే ఏం అడగరండి. ఇంకా ఈరోజు వ్లాగ్ అయితే ఇది. నెక్స్ట్ వ్లాగ్ కూడా ఇంకా తొందరగా పోస్ట్ చేస్తాను, ట్రై చేస్తానండి. అయితే ఇంకా ఈ మధ్య నేను వీడియోస్ లేట్ అవుతున్నాయి కాబట్టి నాకు వ్యూస్ కూడా చాలా తగ్గిపోయినాయండి. చాలా వరకు వీడియోస్ త్వరగా రావడానికి ట్రై చేస్తాను. Thanks for watching.